ప్రియమైన నా మిత్రులతో పాటు గురువులకు మరియు నా శ్రేయోభిలాషులతో పాటు విద్యుత్ వినియోగదారులందరికీ నమస్కరిస్తున్నాను. ప్రియమైన మేధావులారా, దయచేసి వాస్తవాన్ని పసిగట్టండి, వాస్తవాన్ని అర్థం చేసుకోగలరు. ఎందుకంటే ఇప్పుడు మా విద్యుత్ ఉద్యోగులపై రాక్షసంగా విరుచుకుపడుతున్న కొంతమంది రాజకీయ నాయకులు వారి రాజకీయ ప్రయోజనాల కోసం మమ్మల్ని బలి పశువులు చేయటం ఎంతవరకు సమంజసం నాయనలారా? ఎందుకంటే మొన్న వరంగల్లో ఎంజిఎం హాస్పిటల్ దాదాపు 6 గంటలు సప్లై లేదని గొగ్గోలు పెట్టిన మన తెలంగాణ మాజీ మంత్రి వారి కేటీఆర్ గారికి ఒక విన్నపం నాయన, మీరు రాష్ట్ర మంత్రులుగా ఉన్నప్పుడు, మీ నాన్నగారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నడిబొడ్డున ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్లో కరెంటు అంటే సిటీ బ్లాస్ట్ అయి 16 నుంచి 17 మంది ప్రాణాలు పోయినప్పుడు ఎక్కడ నిద్రావస్థలో ఉన్నారు నాయన? ఇప్పుడు ఈ హాస్పిటల్లో సప్లై పోవడానికి 1.25 లక్ష కారణాలు. ఎందుకంటే 33 కేవీకి సంబంధించి నెట్వర్క్ ని మనం పరిశీలించినట్టయితే 33 కేవీ EH substation నుంచి మళ్ళీ మా ఉప కేంద్రానికి రావటం, అక్కడ ఉన్నటువంటి ప్రొటెక్షన్ సిస్టమ్, పవర్ ట్రాన్స్ఫార్మర్, బ్రేకర్లు, రిలేస్, ఏబీ స్విచెస్, ఆటో రీక్లోజర్స్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వీటన్నిటికీ మెయింటెనెన్స్ చేస్తూ ఏ ఒక్క దాంట్లో కూడా లోపం ఏర్పడితే ఆ సంబంధిత ఫీడర్ కరెంట్ పోతుందని వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మరి ఒకటి, మీరు హరీష్ రావు గాని కేటీఆర్ గాని ఒకటి అర్థం చేసుకోవాలి.
ఎంజిఎం
లో 6 గంటలు సప్లై పోయిందంటే కేటీఆర్ కి మనసు, మానవత్వం, నీతి, నిజాయితీ, నిబద్ధత ఉంటే అమ్మటే ఇందిరా పార్కు దగ్గర వచ్చి ప్రొటెక్షన్ కొరకు ధర్నా చేయాలి. ఏమని ధర్నా చేయాలి? హరీష్ రావు మీద 420 కేసు పెట్టాలి. హరీష్ రావు మీద 420 కేసు పెట్టాలి. ఎందుకని మీకు అనుమానం రావచ్చు. మొన్నటి దాకా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క హాస్పిటల్ కి బ్యాకప్ సిస్టమ్ అరేంజ్ చేయాల్సిన బాధ్యత ఆ మంత్రి మీద లేదా నాయన? అంటే బీఆర్ఎస్ కాలంలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రుల్లో ఒక మంత్రి చేసిన తప్పిదాలని అర్థం చేసుకున్నా కూడా సభ్య సమాజానికి పక్కదో పట్టించాలని వివిధ ప్రసార మాధ్యమాల ద్వారా విద్యుత్ అధికారులకు మరియు విద్యుత్ ఉద్యోగులకు, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వారికి మనోభావాలని దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసం కేటీఆర్ గారు? దయచేసి వాస్తవాన్ని అర్థం చేసుకోగలరు. ఇప్పుడు మీరు ఇప్పుడేమో గొగ్గోలు పెడుతున్నారు ఏ ఒక్క సప్లై పోయినా. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ దయచేసి మీరు ఎప్పుడైనా ఛాయ్ తాగారా? మీరు ఛాయ్ తాగిన తర్వాత అది పోర్సిలిన్తో చేసిన కప్పుని ఒక్కసారి గమనించండి. మీ స్టవ్ మీద పెట్టండి, ఒక 2 నిమిషాలు వేడి చేయండి, తీసి పక్కన పెట్టండి, దాని మీద వాటర్ చల్లండి, ఏమైంది? పగిలిపోద్ది.
ఇప్పుడు వాతావరణంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి వివిధ నెట్వర్క్లలో ఉన్నటువంటి వివిధ ఉపకరణాలు, పరికరాలు వాతావరణాన్ని మార్పుల్ని దానికి ఎమ్మటే దాన్ని సరిచేసుకోలేక కొన్ని ఇవన్నీ దుష్ప్రభావాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే మొన్న యాదాద్రి దగ్గర ఒక ఇన్సులేటర్ ఫ్లాష్ ఓవర్ అయితే దాన్ని కూడా ట్విట్టర్ వేదికగా సిగ్గు, సరం, లజ్జ, ఇంగిత జ్ఞానం లేకుండా మళ్ళీ దాన్ని చేయటం, అక్కడ ఉన్నటువంటి అధికారుల మనోభావాలను దెబ్బ కొట్టడం ఎంతవరకు సమంజసం? ఎక్కడైనా లోపం ఏర్పడితే సంబంధిత అధికారులకు తెలియజేయాలి. ఎస్, ఏఈ లేకుంటే ఏడి, ఏడి లేకుంటే డి, డి లేకుంటే ఎస్సీ, అట్లా చేయాలి. కానీ ప్రతి దానికి గినిగా భూతద్దంలో చూసి మొత్తం మాకు ఉంది కదా అని అంటే సోషల్ మీడియా పవర్ఫుల్, కానీ సోషల్ మీడియాని పక్కదో పట్టించడం ఎంతవరకు సమంజసం నాయన? దయచేసి ఇప్పటికీ రైతుల్లో కానీ క్షేత్రస్థాయిలో విద్యుత్ వినియోగదారులందరూ ఆనందంగా ఉన్నారు, దాంట్లో డౌటే లేదు. కానీ మేము బాధపడేది ఎక్కడంటే గతంలో ఎవరో ఒక పెద్ద మనిషి, పెద్ద ఆయన విద్యుత్ సంస్థలో కుంభకోణాల పరంపర నడుస్తున్నాయని ఒక కామెంట్ చేస్తే విద్యుత్ ఉద్యోగులకు బిర్యానీలు ఇచ్చి, బీర్లు ఇచ్చి అటువంటి నాయకుల మీద ధర్నా చేపించారు కదా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. కానీ ఆ అధికారులు ఎప్పుడైతే ఆ కాలంలో మీ హయాంలో ఉన్నటువంటి మా ఉద్యోగ సంఘ నాయకులు వాళ్ళ దుర్బుద్ధి, కక్కుర్తి గుణం, వాళ్ళు కేవలం బీరు బ్రాందీలకు మరియు బిర్యానీ పొట్లాలకు ఆశపడి రోడ్డెక్కి బిచ్చగాళ్ల కంటే ఘోరంగా మళ్ళీ ఆ ఎవరైతే చేశారో, అంటే ఇప్పుడు ఎవరి మీద రేవంత్ రెడ్డి ఇంకొకటి నేను చెప్పను, ఎందుకంటే అది మనకు సంబంధం లేని మ్యాటర్. కానీ ఒక ఉద్యోగి ఎప్పుడు ఒకే విధంగా ఉండాలి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా నిబద్ధతతో పనిచేయాలి. వాళ్ళలో సిగ్గు, సరం, లజ్జ లేదు. ఇప్పటికీ మీ తొత్తులుగా పనిచేస్తున్నారు. మా విద్యుత్ వ్యవస్థలో ఉద్యోగ సంఘాలలో చాలా మంది ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేయడం బాధాకరం, సిగ్గుచేటు. కాబట్టి ఇవన్నీ దుష్ప్రభావాలు ఏర్పడటం, దానివల్ల కొంతమంది నాలాంటి వాళ్ళ మనోభావాలు దెబ్బతినడం, ఉద్యోగస్తులలో క్షేత్రస్థాయిలలో పనిచేస్తున్న ఉద్యోగస్తుల మనోభావాలు దెబ్బతినడం చాలా బాధాకరం. కాబట్టి దయచేసి అప్పుడు ఎప్పుడు 2016-17లో గాంధీ హాస్పిటల్ వేదికగా గాంధీ హాస్పిటల్ సప్లై పోయినప్పుడు రాజారామరెడ్డి డీగా ఉన్నాడు. దాదాపు 16-17 మంది, అంటే కరెక్ట్గా లెక్క తెలియదు, 16 లేదా 17 మంది చనిపోయారు. అప్పుడు నీ ప్రతాపం ఎక్కడ పోయింది? అప్పుడు మీ పౌరుషం ఎక్కడ పోయింది? అప్పుడు నీ నిజాయితీ ఎక్కడ పోయింది? అప్పుడేమో గమ్మున ఉన్నారు. హరీష్ రావు, దయచేసి మీరు భద్రాచలం పోయారు, భద్రాచలం వేదికగా మీరు కరెంటు గురించి మాట్లాడారు. రామ్ రెడ్డి అనే వ్యక్తి మిమ్మల్ని ఖండించిన మాట వాస్తవం కాదు హరీష్ రావు గారు. దయచేసి ఇప్పుడు ఇవన్నీ వాయిస్ మీకు వినిపిస్తా, మీరు రాజకీయం చేస్తే చేసుకోండి, కానీ అలోక్తులు చలోక్తులు చేసుకొని మీ రాజకీయ వ్యభిచారం దాంట్లో మమ్మల్ని బలిపశువు చేయడం తప్పు, అది అసంబద్ధత మరియు మంచి పద్ధతి కాదు. మా మనోభావాలు దెబ్బకొట్టడం, మా యొక్క పనితనాన్ని కించపరచడం పద్ధతి కాదు.
సప్లై రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు అంటే సప్లై లేక రావట్లేదా, సప్లై ఉండి రావట్లేదా, లేదా ఎక్కడైనా లోపం ఏర్పడదా? ఇప్పుడు మీ ఇంట్లోనే ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే దాన్ని రిప్లేస్ చేయడానికి మినిమం 1 అవర్ పడుతుంది, లేదా 2 గంటలు పడుతుంది. ఏదైనా లిఫ్ట్లో మరమ్మతు వచ్చినా కూడా 6 గంటలు పడుతుంది. అటువంటిది ఏ ఒక్క వ్యవస్థలో నేను రావద్దు, మేము ఇవ్వద్దని అనట్లేదు, ఇస్తాము, చేస్తాము, డౌటే లేదు. కానీ దాని ఎక్కడైనా మరమ్మతు ఏర్పడే క్రమంలో, ఎందుకంటే నేను చూశానండి, ఎక్కడ మన ఆల్వాల్ దగ్గర అర్ధరాత్రి ప్రాబ్లం ఏర్పడితే రాత్రి రాత్రి మేము ఒక ఫీల్డ్ మీద మా స్కాడా సర్కిల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు ఆయన ఆదేశాల మేరకు రాత్రికి రాత్రి పోయి పని చేశాము. అయినా 10 మంది మొగోళ్ళు వచ్చారు, పోలీసులు వచ్చారు, ఆపారు. ఇంకొక అంటే అందరికీ సమాధానం చెప్పాము, అందరికీ సంతృప్తి పరిచాము, తర్వాత పని చేశాము. ఎందుకు అందరూ నాలా ఉండరు కదా, కొందరు మంచిగా ఉండొచ్చు, కొందరు యాక్టివ్గా ఉండొచ్చు, కొందరు మీకు అనుకూలంగా పనిచేసి కావాలని డిలే చేయవచ్చు. దాన్ని మీరు ఆసరా చేసుకొని అందరూ దొంగలు, కరెంట్ లేదని మా మనోభావాన్ని దెబ్బకొట్టడం ఇది మంచి పద్ధతి కాదని మా ఫెడరేషన్ తరపున రిటైర్డ్ ఎంప్లాయీస్ మరియు ఆల్ ఉద్యోగస్తుల తరపున ఉన్నటువంటి మా ఫెడరేషన్ తరపున మిమ్మల్ని ఇది ఒక హెచ్చరికగా మరియు దఫా దఫాలుగా ఇంకా భవిష్యత్తులో కూడా కావాలని అవార్డులు చివార్డులు చేస్తే మంచి పద్ధతి కాదు. వాస్తవంగా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ కానీ, కేసీఆర్ ఎవరైనా సరే మీరు చేస్తేనేమో శృంగారం, వేరే వారు చేయకున్నా అక్కడ ఉన్న అక్క అమ్మ అని పోయి ఆదరించి వాళ్ళని అవసరమైతే అవసరం తీర్చితే వ్యభిచారం అనడం ఎంతవరకు తప్పు నాయన? ఇది మీ పాలనలో మీరు 16, 17 మంది చనిపోతే మీరు చేసిందేమో శృంగారం. కానీ ఇప్పుడు ఎవరు చావకుండా మరియు హరీష్ రావు చేతగానితనం వల్ల అక్కడ జనరేటర్ కనుక అరేంజ్ చేయకపోవటం వల్ల సప్లై పోయిందనే వాస్తవాన్ని పసిగట్టలేని కేటీఆర్ గారి ఈ యొక్క దుశ్చర్య వల్ల విద్యుత్ ఉద్యోగస్తులు మనోభావాలు దెబ్బతింటున్నాయి. అంటే ఇప్పుడు మేము పని చేసినా కూడా ఇబ్బంది లేకుండా ప్రాణాలు పోకుండా కాపాడినా కూడా ఇది కూడా వ్యభిచారం అనడం తప్పు నాయన. దయచేసి మేము మనసు మానవత్వంతో ప్రతి ఒక్క ఉద్యోగి నిబద్ధతతో పనిచేస్తున్నారు. వాస్తవాన్ని అర్థం ఇప్పటికైనా చేసుకోవాలని, మారు మనసుతో ఉండాలని మీకందరికీ నమస్కరిస్తున్నా. మరియు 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 భవిష్యత్తులో అనవసరంగా విద్యుత్ ఉద్యోగులని అడ్డం పెట్టుకునే ప్రయత్నం చేయకూడదని మనసారా కోరుకుంటున్నా. మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.